తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం 4వ ఎపిసోడ్కి స్వాగతం. ఈ వీడియోలో ధృతరాష్ట్రుడు జననం, పాండురాజు విదురుడు ఎలా పుట్టారో చెప్తాను. చాలా బాగుంటుంది. వీడియోని లైక్ కొట్టండి. అవునట్లు గణేష్ నవరాత్రులు అందరికీ శుభాకాంక్షలు. ముందుకెళ్దాం, లైక్ కొట్టి ముందుకెళ్దాం. చాలా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఓకే, అయితే కురువంశం హస్తినాపురం భీష్ముడు ఆధ్వర్యంలో తన తమ్ముడు విచిత్ర వీరుడు, తర్వాత అంబిక అంబాలిక, మళ్ళీ సత్యవతి దేవి ఆధ్వర్యంలో చాలా హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఉంటున్న టైంలో విచిత్ర వీరునికి రోగం వచ్చి చనిపోతారు. చనిపోయాక అప్పుడు అందరూ టెన్షన్ మొదలవుతుంది, ఎందుకంటే కురువంశానికి వారసులు లేకుండా అయిపోతున్నారు అని చెప్పి. అయితే ఎందుకంటే మరి భీష్ముడు ప్రతిజ్ఞ అందరికీ తెలిసిందే, కురువంశానికి వారసులు లేదని సత్యవతి దేవి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నా వల్ల జరిగింది, మా నాన్న భీష్ముడితోని ఈ ప్రామిస్ తీసుకోపోయిండుంటే హ్యాపీగా భీష్ముడికి మంచి పిల్లలు పుట్టుదును, హ్యాపీగా ఉండు, ఎంత బలవంతుడో భీష్ముడు, ఏమైనా సరే భీష్ముడిని వెళ్ళి అడుగుదాం అని భీష్ముడి దగ్గరికి వెళ్ళి తన తల్లి సత్యవతి దేవి అంటది, నాయనా సుపుత్ర, మన కురువంశం ఇంకెక్కడితో అంతమైపోయేటట్లే ఉంది, శత్రుదేశం రాజులు దండెత్తడానికి సిద్ధంగా ఉన్నారు, రాజ్యం లేని రాజు చూడడానికి బాగోదు, ఒక పని చెయ్యు, నీ ఈ భీష్మ ప్రతిజ్ఞను పక్కన పెట్టి నా మాట ఉంచి పెళ్లి చేసుకొని పిల్లల్ని కని ఈ కురువంశానికి హస్తినాపురాన్ని కాపాడు నాయనా అంటే, తల్లి భీష్మ ప్రతిజ్ఞ చేశాను, నా ప్రతిజ్ఞ ధర్మమైనది, న్యాయం ధర్మానికి కట్టుబడి ఉంటాను, ఏదో ఒక మార్గం కనబడుతుంది అని అంటూనే లేగే తదాస్త దేవతలు తదాస్త అన్నట్లు మన నారద మునీంద్ర వారు వచ్చి, అమ్మా బాధపడకండి, కురువంశానికి ఏమీ అవ్వదు, కురువంశంకి వారసులు పుడతారు, ఎలాగో నేను చెప్తాను. పూర్వం దేవరాణ్యం అనే పద్ధతి ఉండేది. పరశురాముడు తన తండ్రిని చంపాడని బాధతో కక్షతో మొత్తం దొరికిన మహారాజులందరినీ, చక్రవర్తుల్ని, రాజులని అందరినీ, క్షత్రియులందరినీ చంపుకుంటూ పోతుంటే మహారాణులు దేవరాణ్యం పద్ధతి ద్వారా పిల్లల్ని కన్నారు. అంటే IVR babies, test tube babies అంటారు కదా, అలాగా ఆ టైపు ఇప్పుడు వాడుక భాషలో చెప్పాలంటే అలా పిల్లలు కన్నారు. సో మీరు కూడా అలా మీరు కూడా ఆ పద్ధతిని అవలంబించండి, దీనికి మీ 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 సుపుత్రుడు ఉన్నారు కదా అని చెప్తారు. చెప్తే అప్పుడు తనకి గుర్తు వస్తుంది. ఎందుకంటే సత్యవతి దేవి ఈ రాజుని దట్ భీష్ముడు తండ్రిని పెళ్లి చేసుకోక ముందు ఆ పరశుమహామునిని ఇది చేయడం ద్వారా వేదవ్యాసుడు పుడతాడు. ఆ వేదవ్యాసుడు కూడా ఒక వరం ఇస్తాడు, ఎప్పుడు మనసులో ప్రార్థించినా నేను వస్తాను అనేసి. వెంటనే అది గుర్తొచ్చి వరుసకి, ఎందుకంటే అంబిక అంబాలిక విధవలు అయిపోయారు, వరుసకి భీష్ముడికి తమ్ముడు అవుతారు, వాళ్ళకి బావగారు అవుతారు. సో వరుస సరిపోయింది, అన్నీ సరిపోయినాయి.
అందులోని దేవరాన్యానికి కావాల్సిన నియమాలు ఆ జన్మ బ్రహ్మచారి అయి ఉండాలి, పంతులు అయి ఉండాలి, ముని వీళ్ళల్లో ఎవరైనా ఓకే. సో పర్ఫెక్ట్గా మన వేదవ్యాసుడు సరిపోతారు ఇంకా అని చెప్పి వేదవ్యాసుని మనసులో ప్రార్థించుకుంటే వేదవ్యాసుడు వస్తాడు. తల్లి ఏమి కోరిక తల్లి, నన్ను ఎందుకు పిలిచావు తల్లి అని అడగగానే, నాయన ఇది జరిగింది, చిత్రాంగుడు విచిత్రవీరుడు మరణంతోనే అంబిక అంబాలికలు ఇద్దరు విధవరాండ్లు అయ్యారు. కురువంశం చూస్తే రాజులేని మహారాజు అయిపోబోతున్నాడు, వంశాంకురం లేకుండా పోతుంది. నువ్వు దేవరాణ్యం పద్ధతి ద్వారా కొంచెం పుణ్యం కొట్టుకొని మా కురువంశానికి వారసులు నాయనా అని చెప్తే, అదంతా మాట తల్లి, అంబికను అంబాలికను పంపించండి అంటే అంబికను నీట్గా ముస్తాబు చేసి మన వేదవ్యాసుల రూమ్లోకి పంపిస్తారు. దేవరాణ్యం పద్ధతి ఇది, ఒక ఐవీఆర్ టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి, తప్పుగా అనుకోకండి. ఆ దేవరాణ్యం పద్ధతి అందరితోనే ఆమోదించబడింది, ఋషులు మునులు అందరూ ఆమోదించబడింది. ఇది క్షత్రియ ధర్మం. అయితే ఎందుకంటే లోక కళ్యాణం జరగడం కోసం ఇది తప్పులేదు. అయితే అంబిక వెళ్తుంది. అంబిక వెళ్ళి వెళ్ళగానే ఇతన్ని చూడగానే కళ్ళు మూసేసుకుంటుంది. ఎందుకు కళ్ళు మూసేసుకుంటుంది అంటే ఆయన అలా తపస్సు నుంచి వచ్చారు, వాళ్ళ తల్లి ప్రార్థించగానే తపస్సు నుంచి వచ్చేసాడు. తపస్సు నుంచి వచ్చినంటే ఆయన మొత్తం రాక్షసుడు కన్నా భయంకరంగా వెంట్రుకలతో అసలు చాలా ఇదిగా ఉన్నారు, భయంకరంగా ఒక రాక్షసుల్లాగా ఉండడం వల్ల ఆమె కళ్ళు మూసేసుకుంది. ఎందుకంటే అత్తగారు బాధపడుతున్నారు, అత్తగారు గోల భరించలేకపోతున్నాం, దానికి తోడు వంశాంకురం కావాలి, కళ్ళు మూసేసుకుంటే పని అయిపోతుందో కళ్ళు మూసేసుకుంది. కళ్ళు మూసుకునేసరికి నాయన మొదటి మన వేదవ్యాసుడు వస్తారు. వస్తే చెప్తారు, అమ్మా నా సుపుత్ర ఏంటి గుడ్ న్యూస్ ఏంటి నాయన అంటే, ఏమీ లేదు తల్లి, ఈసారి పుట్టేవాడు బలశాలి పుడతాడు, కాకపోతే అంధుడు పుడతాడు అంటారు. అదేంటి నాయన అంటే, అంబిక నన్ను చూసి భయపడి కళ్ళు మూసేసుకుంది అంటే మరి అంటే అంగవైకల్యం ఉంది కాబట్టి రాజు అవ్వలేడు కదా, ఏ పోన్లే అంబాలిక నేను పంపిస్తాను, అంబాలికతో అయినా మంచి సుపుత్రుని మంచి వారసుని కందామని చెప్పి ప్లాన్ వేసుకుంటారు. తర్వాత అంబాలికను పంపిస్తారు. అంబాలిక పంపిస్తే అంబాలిక అమ్మా చెప్పు, సత్యవతిదేవి చెప్పు పంపిస్తుంది, ఆయన చూసి వనక్క కళ్ళు మూసుకోకమ్మా అంటారు. కళ్ళు మూసుకోవద్దన్నారు కదా, ఆయన అలా చూసుకుంటూ వణుక్కుంటూ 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 ఆయన దగ్గరికి వెళ్తారు. వణుక్కుంటూ ఆ టెన్షన్లో పాలిపోయింది ముఖం అంతా. ఇప్పుడు కొంతమందికి టెన్షన్ వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోద్ది, కొందరికి తెల్లగా అయిపోతుంది. సో ఆ టెన్షన్కి నాకైతే కందిపోతుంది మొహం టెన్షన్ వస్తే. అలాగా పాలిపోతే పాలిపోతుంది. దేవరాణ్యం ప్రక్రియ పూర్తవుతుంది. మళ్ళీ సత్యవతిదేవి అవుతుంది. సుపుత్ర ఏంటి గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, ఈసారి పుట్టబోయేవాడు ధైర్యశాలి పరాక్రమవంతుడు పుడతాడు, కాకపోతే పాండురోగంతో పుడతారు అంటారు. ఇది ఎక్కడ కర్మ నాయనా? ఏం జరిగిందంటే అంబాలికి వచ్చింది, కాకపోతే వణుక్కుంటూ పాలిపోయి వచ్చింది, నన్ను చూసి భయపడిపోయి దానివల్ల ఇది జరిగింది అంటారు. ఇంకెలా కాదు, ఎటువంటి సంపూర్ణంగా ఉన్న వాడు కావాలి నాకు, ఎటువంటి లోపం లేకుండా ఉన్నవాడు కావాలి నాయన, ఇది ఒక్కసారికి నా మాట విని ఇంకోసారి అనగానే అలాగే అమ్మ అంటారు. మళ్ళీ అంబాలిక పంపించడానికి అత్తగారు సిద్ధమవుతారు. కాకపోతే అంబాలిక ఈసారి నేను వెళ్ళను బాబు అని చెప్పి తన చలికెత్త ఉంటుంది కదా, ఆ దాసిని పంపించేస్తారు. ఆ దాసి తను ఏం భయపడకుండా స్వామి దేవుడే కదా అని చెప్పి అలాగా వెళ్తుంది. ఈ ప్రక్రియ ఈ వేదవ్యాసులు పూర్తి చేస్తారు. పూర్తి చేసిన వెంటనే ఎటువంటి ప్రాబ్లం జరగకుండా హ్యాపీగా ఏంటి గుడ్ న్యూస్ అంటే, అమ్మా ఈసారి పుట్టబోయేవాడు నీతికి న్యాయానికి సాక్షాత్తు మన యమధర్మరాజే పుడతారమ్మా, కాకపోతే వచ్చింది అంబాలిక కాదు, అంబాలిక దాసి అంటారు. ఓరి నాయనా, ఏదో ఒక ఫిట్టింగ్ ఉంటూనే ఉంది, సంపూర్ణంగా అంటే సంపూర్ణవంతుడే కానీ క్షత్రియ ధర్మం ప్రకారం చూసుకుంటే రాజు కాదు కదా, దాసి కొడుకు కదా ఏమో అని ఇంకా నమస్కారం అమ్మ ఉంటానని చెప్పి ఆయన మళ్ళీ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతే ముగ్గురు, కాకపోతే ఇక్కడ యమధర్మరాజు మానవ రూపంలో ఎందుకు పుట్టారు అనేది కాన్సెప్ట్ చాలా బాగుంటుంది, కథ చాలా బాగుంటుంది, వినండి. పూర్వం మాండవ్యరాజు అని ఒకడు ఉండేవాడు. మాండవ్యరాజు గారు. అయితే మాండవ్యరాజు గారు కాదు, మాండవ్య ముని అని ఉండేవాడు. ఆ మాండవ్య ముని తపస్సు చేసుకుంటూ ఉంటారు. తపస్సు చేసుకుంటూ ఉంటే దొంగలు దొంగతనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దారిలో వెళ్ళిపోతూ ఉండి ఈ ముని ఆశ్రమంలోకి దూరి ఆ దొంగలించిన బంగారం డబ్బును అక్కడ పెట్టేసి దాక్కుంటారు. ఇంతలో ఈ రక్షక భటులు వచ్చి, ఏం ముని దొంగలు ఇటు సైడ్ ఏమైనా వచ్చారా అంటే ఆయన మౌన వ్రతంలో ఉంటాడు కాబట్టి ఏం మాట్లాడు. మాట్లాడకపోయేసరికి ఆయన ఆశ్రమంలోకి వెళ్తే బంగారం డబ్బు ఉంటుంది, అదే ఈ దొంగతనం చేయించింది ముని అని చెప్పి ఆ మునిని పట్టుకుని వెళ్ళిపోతాడు. ముని పట్టుకుని వెళ్ళిపోయి రాజుగారి దగ్గర నుంచి రాజు, ఏం ముని, ఏం దొంగతనం నువ్వేనా చేసా, ఈ డబ్బంతా నువ్వేనా సెట్టింగ్ అంతే. ఆ ముని మౌన వ్రతంలో ఉన్నారు కాబట్టి మాట్లాడలేడు. అందులోని మరి మాట్లాడకపోతే మౌనం ఏంటి? అంగీకారానికి రూపం. మౌనం అంగీకారానికి రూపం అంటారు కదా, ఇంకేంటి? ఆయన శిక్షించేస్తారు. ఎటువంటి శిక్ష? మాట్లాడట్లేదని కంఠంలో త్రిశూలాన్ని గుచ్చి శిక్ష వేస్తారు. ఆ కంఠంలో త్రిశూలం ముని కాబట్టి ఆ త్రిశూలం పట్టుకొని అలాగా మళ్ళీ ఆ ఆశ్రమంలోకి వెళ్ళిపోతారు. ఆశ్రమంలోకి వెళ్ళిపోతే ఇంతలో శిష్యులు వస్తారు దారిన, ఏం మీ గురువుగారు మీకేంటి ఇంత కర్మ వచ్చిందంటే ఇలా ఇలా జరిగింది, మరి శపించచ్చు కదండి, నోరు విడిచి చెప్పను, నేను వ్రతంలో ఉన్నాను, వ్రతభంగం కలగకూడదని అలా చేశాను. అయినా ఇందులో తప్పు రాజుది కాదు, భటులది కాదు, దొంగది కాదు, వదిలేసే అని అంటే ఇది తెలుసుకున్న రాజు అటావుటిని వచ్చి, స్వామి నన్ను క్షమించండి, ఎంత మంచివారయ్యా, మీలాంటి వారికి నేను అన్యాయం చేశాను అంటే, తప్పు నీది కాదయ్యా, ఆ యమధర్మరాజు నాకు ఇంత కంఠశోష నొప్పి వస్తుంది, కొన్ని రోజులుగా రోజుల తరబడి నొప్పితో ఉన్నాను, ఇంకా కొద్ది రోజుల్లో నేను చచ్చిపోబోతాను, అప్పుడు పైకి వెళ్ళి ఆయన ప్రశ్నిస్తాను, ఇంత దారుణమైన నాకు శిక్ష ఎందుకు వేశారని అడుగుతాను అని అంటాను. కొన్ని రోజులు వస్తుంది, ఆయన చచ్చిపోతాడు, ఎందుకు కంఠం అంతా ఇది అయిపోతుంది. ఆయన పైకి వెళ్ళిపోయి యమధర్మరాజు అడుగుతాను, నేనేం పాపం చేశాను, నాకు అంత దారుణమైన శిక్ష ఎందుకు వేసావంటే, నువ్వు చిన్నప్పుడు తూనీగలకి రెక్కలు కత్తిరించి ఆ తోకలకి తాళ్ళు కత్తిరించి ఆడుకునేవాడివి, తూనీగను చిత్రహింసలు చేసినందుకు గాను నీకు శిక్ష పడ్డాది అన్నాడు. నీ యమధర్మరాజా కొంచెమైనా న్యాయం ఉందా? పిల్లలు దైవంతో సమానం అంటారు, బాల్యంలో నాకేం తెలుస్తుంది, నాకేమైనా జ్ఞానం ఉందా? పెద్దవాళ్ళు చేస్తే శిక్ష వేయాలి కానీ బాల్యంలో నేను చేసిన పనులకి శిక్ష ఎలా వేస్తావు? నువ్వు ఈ పిచ్చి పిచ్చి శిక్షలు నాకు వేసినందుకు గాను నువ్వు మానవ రూపంలో పుడతావని శపిస్తారు. ఆ శాపం కారణంగా యమధర్మరాజు పుడతాడు కురువంశంలో. ఓకే, ఇప్పుడు గుడ్డివాడు పెద్దవాడు ఎవరైతే ఉన్నారో అంధుడికి ధృతరాష్ట్రుడు అని పేరు. పాండురోగంతో పుట్టాడు కాబట్టి అది పెద్ద రోగం కాదు, తెల్లగా ఉంటారు అంతే. పాండురోగంతో పుట్టాడు కానీ పాండురాజు. తర్వాత విధి విధానాలు అన్నీ తెలుసు కాబట్టి యమధర్మరాజు అంశ కాబట్టి విదురుడు అని పేరు పెడతారు. ఈ ముగ్గురికి భీష్ముడు ఆధ్వర్యంలో అస్త్రశస్త్రాలు, యుద్ధ కళలు అన్ని రాజ్యానికి కావాల్సినవన్నీ నేర్పించి ట్రైనింగ్ ఇస్తారు. ఎవరు? మన భీష్ముడు తయారు చేస్తారు. ఎందుకంటే పట్టాభిషేకం చేయాలి, రాజ్యాన్ని అప్పచెప్పాలి. అయితే అన్నీ చేశాక పెద్దవాళ్ళు అయ్యాక ఈ ముగ్గురు ధృతరాష్ట్రుడికి ప్రజలు ఒప్పుకోరు. గుడ్డివాడు కదా, అంధుడు కదా, రాజ్యాన్ని ఎలాగా పాలిస్తారని చెప్పి ఆయనకి అవ్వదు. సో లాస్ట్ వాడు దాసి కడుపును పుట్టారు, అది కూడా అవ్వదు. పాండురోగం కాకుండా ఇంకా అంటే పాండురోగం ఉన్నా కూడా ఈయన వదిలి పను విదురు దగ్గరికి వెళ్తే దాసి కొడుకు కాబట్టి ఆయనకి కూడా రాజ్యాధికారం దక్కదు. ఇంకా పాండురాజు ఒక్కలే మిగులుతారు, పాండురాజుకి రాజ్యం దక్కుతుంది. పాండురాజు ఆధ్వర్యంలో కురువంశం హస్తినాపురం దేదీప్యమానంగా అద్భుతంగా వెళ్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎలా ఉందండి? బాగుందా ఈ వీడియో? ఈ వీడియోలో నీతి ఏంటి అంటే చూడండి, మీరు మౌనం అంగీకారానికి రూపం అంటారు. సో కొన్ని సమయాల్లో మీరు మౌనంగా ఉండకూడదు.
మనం నోరిప్పి చెప్పాలి. నువ్వు నోరిప్పి చెప్పకపోతే ఆ పాప పుణ్యం మీ మీద పడుతుంది. రెండోది, అపాయంలో ఉండేటప్పుడు ఏదో ఒక ఆలోచన, మీకు కష్టాల్లో ఉండేటప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తుంది, ముందుకు వెళ్ళాలి. ఈ చూడండి, ఈ ఇదేంటి దేవరాన్యాయం పద్ధతి ద్వారా పిల్లలు ఎలా వచ్చారు. సో అది అపాయంతో ఉపాయాన్ని బాగా. అదే రేపు నుంచి కురుక్షేత్రం, ఏది కౌరవులు పాండవులు జననం, అది చాలా బాగుంటుంది, మర్చిపోకండి, చాలా బాగుంటుంది. సెకండ్ మామ కూడా ఎంట్రీ ఉంటారండి. లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. జై హింద్.